అంతే. అవును.
ఒక ఆహ్, ఈ పది రోజులు చూస్తే, ఈ వారం రోజులు నాకేం కనబడింది? ఒకటి మీ మీ ఊళ్ళో నా మంచి జరిగిందంటే నాకు ఓటేయండి.
హ్మ్. హ్మ్.
అట్లాగే మీ ఊళ్ళలో హాస్పిటల్ వచ్చినాయా లేదా? స్కూళ్ళు వచ్చినాయా లేదా? నాడు నేడు కింద బాగు చేశాను లేదా? ఆహ్, చంద్రబాబు టైంలో ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
ఇలలలల అనండి.
అవునండి.
ఆ! లైట్లు వేయండి.
లాస్ట్‌లో ఆ లైట్లు అదో కొత్త కాన్సెప్ట్.
ఆ! అది.
హ్మ్.
ఆహ్, తర్వాతనే చివరిలో ఒక నేను ర్యాంప్ మీద నడుద్దాం అనుకున్నాను.
పరిచయాలు. ఆ!
కానీ నడవలేకపోయాను సెక్యూరిటీ రీజన్ వల్ల.
సెక్యూరిటీ వద్దు. సెక్యూరిటీ వద్దన్నారు. హ్మ్.
ఇది కూడా ఒక రొటీన్ అయిపోయిందనమాట.
అయిపోయింది. కామన్ అయిపోయింది. అవును.
కాబట్టి ఇంక ఏంటి కొత్తదనం?
ఎమ్మెల్యేలు పరిచయాలు, అభ్యర్థుల పరిచయాలు కామన్ అది.
పరిచయాలు. ఆ! అది. కొంచెం చంద్రబాబుతో పోల్చుకుంటే ఈయన కొంచెం ఆప్యాయంగా చెప్తాడు. ఈయన నా చెల్లి, నా తమ్ముడు, నా అన్న ఇట్లాగ.
ఆప్యాయంగా అన్న అదే అదే. అవునవును.
అదొకటి కొంచెం డిఫరెంటు.
హ్మ్. హ్మ్.
అది తప్పించి నాకేం కొత్తదనం ఏమి అనిపించట్లా.
అవును. హ్మ్.
ఈ నాలుగు రోజులు పోతే రొటీన్ అయిపోద్ది. ఇరవై ఒకటో రోజుల తర్వాత చూస్తే ఇక ఆయన పెట్టకుండా ఉంటే పోద్ది అనిపిస్తేమో అనమాట.
హ్మ్. హ్మ్.
<chuckles> అందుకని అంతే.
అంటే మనకు అర్థమైపోద్ది ఏం చెప్తున్నారు. కొత్తగా ఏముండదు. అయితే బ- గత ఎన్నికల టాపిక్ వచ్చింది కాబట్టి రెండు వేల తొమ్మిది అప్పుడు నేను కూడా ఫీల్డ్లో ఉన్నా, తిరిగా. ప్రజల్లో ఎన్నికలు అనేటప్పటికి అప్పట్లో ప్రజల్లో ఒక మూడ్ వచ్చేది, ఒక ఊపు వచ్చేది. ఆ ఎన్నికల హడావిడి ప్రజల్లో కనిపించేది. ఇప్పుడు నాయకుల్లోనూ ఈ సభల్లోనూ తప్ప ప్రజల్లో ఎక్కడా కనిపించట్లేదు పెద్దగా. కారణం ఏంటి?
అంటే మనిషి ఆలోచన తీరులో వచ్చిన మార్పు. ఆ రోజున ఏంటంటే ఒక పేదరికం ఎక్కువగా ఉంటూ ఉండేది.
హ్మ్.
ఎలక్